ప్రదాత పెద్దలు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక పైన ఆసీనులైన గ్రామ పెద్దలకు, అదేవిధంగా వార్డు సభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి సభ్యులందరికీ కూడా నమస్కరిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఓటరు మహాశయులకు, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకు, గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ రోజు కల్వకుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఈ రోజు ఎంపీ గారు ఉన్నారు, ఈ రోజు ముఖ్యమంత్రి గారు కూడా మన ప్రాంత వాసి. ఇవాళ కల్వకుర్తి నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ యొక్క కల్వకుర్తిని అభివృద్ధి చేసిన కసిరెడ్డి నారాయణ సార్ గారి ఆశీర్వాదాలు రాయికంటి బిక్షపతి గారికి ఉన్నాయి. ఈ రోజు రాయికంటి బిక్షపతి గారిని గెలిపిస్తే కడ్తాల సస్య శ్యామలం కావడానికి ఆస్కారం ఉంది. కర్తాలతో పాటు మా పక్క ఊర్లు మైసేండి, మాదారం, గార్మాల తండ, అన్మాస్పల్లి, పక్క ఉన్న కొండిగాన్పూర్ తండ కూడా అభివృద్ధి చెందుతాయి. ఇది పెద్ద గ్రామ పంచాయతీ. ఇలా కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఎంత తెలివైన వాళ్ళు, కర్తాల్లో ఉన్న ప్రజలందరూ కూడా అంతకంటే ఎక్కువ తెలివైన వాళ్ళు. వాళ్ళు ఇప్పటికే డిసైడ్ అయిన నేను అనుకుంటున్నా. బిక్షపతి స్థానికుడు, వాళ్ళ తాత తండ్రి అతను ఈ మట్టిలో పుట్టి ఈ మట్టిలో పెరిగినాడు, ఇక్కడనే మీ అందరి మధ్యలో తిరిగినాడు, మీతో ఉన్నాడు, మీ ఇంటి మనిషి, మీ ఇంటి మనిషి మీకు నాయకుడుగా రావట్లేదు, మీకు సేవకుడిగా వస్తున్నాడు, మీకు సేవ చేయడానికి వస్తున్నాడు, మీ మీద ఆధిపత్యం చేయడానికి రావడం లేదు. మీకు సేవ చేసి మీ రుణం తీర్చుకోవడానికి, మీకు మీ ఓటు విలువ పెంచుకోవడానికి ఈ రోజు సర్పంచ్ గా నిలబెట్టడం జరిగింది. ఈ రోజు లక్ష్మయ్య గారు, బిక్షపతి గారు ఇద్దరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైతే ఎమ్మెల్యే గారు మేము సర్వే చేపిస్తే ఇద్దరికి సమానంగా వచ్చింది. ఇద్దరు సరసమానంగా ఉన్నారు కదా, ఏం చేద్దామని చెప్పి వాళ్ళిద్దరినే రూమ్ లోకి పంపించి మీరు మాట్లాడుకోరని నాలుగు రోజులు చర్చలు చేసిన తెగనే చివరకు లక్ష్మయ్య గారిని కన్విన్స్ చేసి బిక్షపతి గారిని మేము సర్పంచ్ గా డిక్లేర్ చేసినాం. ఈ రోజు లక్ష్మయ్య కూడా చాలా గొప్పవాడు, త్యాగం చేసిండు. లక్ష్మయ్య మద్దతు కూడా ఆ రోజు చెప్పిండు, నా పూర్తి మద్దతు బిక్షపతి ఉంటుందని చెప్పిండు. ఈ రోజు నేను అమ్మలను అక్కలను అడుగుతా ఉన్నా, మహిళా తల్లులు ఒక్కసారి మాటిస్తే మాట తప్పరు. ఈ రోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు మహిళలకు పెద్దపీట వేసి మహిళలకు ముందు స్థానంలో నిలుపుతున్న ముఖ్యమంత్రి గారు మన ప్రాంతవాసి. నేను అనుకుంటున్నా, నాకు తెలిసింది కడ్తాల అభివృద్ధి జరగడానికి ఇదే మంచి అవకాశం, సువర్ణ అవకాశం. అధికారంలో లేని ఓటేసి ఇక్కడ ఉన్న ఉండకుండా, అధికారంలో లేకుండా మాయ మాటలు చెప్పేటోళ్ళకు ఓట్లేసి మీరు మోసపోద్దని తెలియజేస్తా ఉన్నాను. అందుకే కడ్తాల వాళ్ళు తెలివైన వాళ్ళని చెప్తా ఉన్నాను, తెలివితో ఓటేస్తారని చెప్తా ఉన్నాను, సేవ చేసేటోనికి ఓటేస్తారని చెప్తా ఉన్నాను. భిక్షపతిని మీరు ఆశీర్వదించండి. మీ బిడ్డలాగా, మీ తమ్ముళ్ళలాగా, మీ అన్నలాగా మీకు సేవకుడిగా పనిచేస్తాడు. ఎప్పుడు ఆజమాయిషి చేయడు, ఎప్పుడు లీడర్గా నేను అని చెప్పి విర్రవీగడు, ఎప్పుడు కూడా పొగడ్తలో ఎప్పుడు కూడా పొగడుతూ ఉండడు. ఇది మేము నమ్ముతున్నాం. దగ్గరికి వెళ్ళి భిక్షపతిని మేము చూసినలుగా చెప్తున్నాం, ఎమ్మెల్యే గారి శిష్యులుగా, ఎమ్మెల్యే గారు నమ్మిన బంటుగా, ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా ఒక మనిషిని నమ్మిండంటే ఆ మనిషి కోసం ఎంత దూరమైనా పోతాడు, ఆ మనిషికి ఏం చేయాలంటే కూడా చేస్తాడు. ఈ రోజు భిక్షపతి గారు ఈ కడ్తాలకు రాబో రోజుల ఎన్ని కోట్లు అడిగితే అన్ని కోట్లు ఈయనకి ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నాడు. ఎమ్మెల్యే గారు ఉన్న రోజు భిక్షపతి గారు మీరు సర్పంచ్ చేస్తే కడ్తాల సీసీ రోడ్ వేయనికే జాగా మిగలదు, మొత్తం సీసీ రోడ్లు అయిపోతాయి, డ్రైనేజీలు మిగలవు, మొత్తం డ్రైనేజీలు అయిపోతాయి. ఇక్కడ మనకు ఫోర్త్ సిటీ వస్తుంది, కూతవేటు దూరంలో వస్తుంది. సార్ నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, మైసిగండి కడ్తాల మధ్యలో మాకు ఆ fourth city green field road కు లింక్ ఇస్తే మా గ్రామం ఇంకా, మా కడ్తాల ప్రాంతం ఇంకా డెవలప్ అవుతుందని మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ రోడ్ కావచ్చు, ఇక్కడ కేశంపేట గ్రీన్ ఫీల్డ్ రోడ్ కావచ్చు, ఏ రోడ్ వచ్చినా కడతాలకి వెళ్ళి మైసిగండికి వెళ్ళి లింక్ ఇస్తే మా ప్రాంతం అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంది. సార్ ఒకసారి ఆలోచన చేసుకొని భిక్షపతి గారికి మీరు అందరూ కూడా చేతులెత్తి మద్దతు పలికి కత్తెర గుర్తు ఓటేస్తారని అందరూ అమ్మలందరూ చేతులు లేపాలి. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. మరొక్కసారి గుర్తు చేస్తున్నా, తాత కడ్తాల పుట్టిండు, తండ్రి కడ్తాల పుట్టిండు, ఆయన ఇక్కడనే పుట్టిండు, ఈ మట్టిలో పెరిగిండు. మీ బిడ్డ, మీ ఊరు బిడ్డ, ఈ స్థానికుడు, ఆయన కోట్లేసి గెలిపియాలి. ఎక్కడ స్థానికుడు కాబట్టి పెద్దపీట వేయాలి. పక్క వాళ్ళది వేరుంటది, ఎక్కడికెళ్ళి వచ్చిన వాళ్ళది వేరుంటది. నాకు ఈ ఊరులకు తేడా ఉంటది. నేను పక్క ఊరు ఇక్కడ కూడా కొన్ని రోజులు ఉన్నానే, కానీ తేడా ఉంటది. భిక్షపతి మీద కూడా మీరు సొంత ఊరి ప్రేమ చూపించాలని కోరుకుంటూ.